జనవరి 17 యోహాను సువార్త 1వ అధ్యాయము 35 నుండి 42 వచనములు. అంద్రేయ శిష్యుడిగా మారిన మరుక్షణమే తన సహోదరుడైన సీమోనుకు అతను కనుగొన్న విషయం గురించి తెలియజేశాడు. అకస్మాత్తుగా ఓ శుభవార్త విన్నవాడి వలె తనకు సన్నిహితుడు, ప్రియుడు అయిన వ్యక్తికి దానిని త్వరపడి అందించాడు. తన ఆత్మపై ప్రసరించిన తొలి వెలుగు విషయమై గొప్ప అపోస్తలుడైన పేతురు దేవుని అధికారం క్రింద అంద్రేయ చెప్పిన బాహాటమైన సాక్ష్యానికి రుణపడి ఉండాలి. మన ఎదుట ఉన్న వాస్తవం అత్యంత ఆశ్చర్యకరమైనది మరియు ఆలోచనాత్మకమైనది. క్రైస్తవ సంఘంలోని తొలి ముగ్గురు సభ్యుల్లో కనీసం ఒక్కరు తమ బంధువు చెప్పిన వ్యక్తిగత మాట ద్వారా యేసు దగ్గరకు వచ్చారు. అతడు ఏ బహిరంగ బోధ విన్నట్టు లేదు, ఏ గొప్ప అద్భుత కార్యం జరగడం చూడలేదు, ఏ విధమైన గట్టి తర్కంతోనూ అతడు ఒప్పించబడలేదు. కేవలం తన సహోదరుడు ఓ రక్షకుణ్ణి కనుగొన్నానని చెప్పాడు. అంతే, ఒక్కసారిగా అతని ఆత్మలో కార్యం మొదలైంది. పేతురు లోకంలోంచి బయటకొచ్చి క్రీస్తుతో జతకట్టడానికి గొలుసులోని తొలి లింకు తన ప్రియమైన సహోదరుడి సాధారణ సాక్ష్యమే. సంఘంలో పేతురు ఒక బలమైన స్తంభంగా మలచబడడానికి తలపెట్టిన ఆ శక్తివంతమైన కార్యంలో మొదటి దెబ్బ అంద్రేయ మాటలతోనే పడింది. మేము మెస్సియాను కనుగొంటిమి. విశ్వాసులందరూ అంద్రేయలా ఉండి ఉంటే క్రీస్తు సంఘానికి ఎంతో మేలు జరిగి ఉండేది. మారు మనసు పొందిన వాళ్ళంతా తమ స్నేహితులతో, బంధువులతో ఆత్మ సంబంధమైన విషయాల గురించి మాట్లాడి తాము ఏది కనుగొన్నారో చెప్పగలిగితే ఆత్మలకు ఎంతో మేలు జరిగేది. ఇప్పుడు అవిశ్వాసంతో జీవిస్తూ మరణిస్తున్న వారిలో ఎంతోమంది యేసు వద్దకు నడిపించబడి ఉండేవారు. దేవుని కృపను గూర్చిన సువార్త విషయమై సాక్షులుగా ఉండే పనిని కేవలం సేవకులకే విడిచిపెట్టకూడదు. కనికరము పొందిన వాళ్ళంతా దేవుడు తమ ఆత్మలకు ఏమి చేశాడో దాని గురించి చెప్పే నాలుకను పొందాలి. మనుష్యరీతిగా చెప్పాలంటే ఒక ప్రసంగం వినడానికి ఇష్టపడని వాడు తన మిత్రుడు చెప్పే మాట వింటాడు. ప్రతి విశ్వాసి తన కుటుంబానికి, పిల్లలకు, సేవకులకు, ఇరుగు పొరుగు వారికి, స్నేహితులకు ఒక మిషనరీగా పనిచేయాలి. ధ్యానం కోసం నీ ఇంటిలో ఉన్న వాళ్ళంతా కనీసం ఒక్కసారైనా నీ ద్వారా సువార్త విన్నారా? వాళ్ళకి నీవే సువార్త ప్రకటించకపోతే ఇంకెవరు ప్రకటిస్తారు? దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.